నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో నూతన టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి సభ్యులను అయితే మేము నియమించడం జరిగింది. చైర్మన్గా డీజీపీ మహేందర్ రెడ్డిని నియమిస్తూ ఇప్పటికైతే ఉత్తర్వులు అయితే వెలువడినటువంటి పరిస్థితి. ఇక దాంతోపాటుగా హైకోర్టును తరలించాలనే ఉద్దేశంతో జీవో నెంబర్ 46ని అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి. జీవో నెంబర్ 46 వలన వ్యవసాయ యూనివర్సిటీలో దాదాపు 100, 180, 120 ఎకరాల భూములను హైకోర్టుకు కేటాయించనున్నట్టుగా ఇప్పటికైతే ప్రభుత్వం చెప్తున్నట్టు అనమాట. ఇవే విషయాలపైన మనతో మాట్లాడడానికి RS Praveen Kumar బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. సార్ నమస్తే. చాలా రోజుల తర్వాత కెమెరా ముందుకు మళ్ళీ టీఎస్పీఎస్సి మీరు గతంలో గ్రూప్ 1 లీకేజీల టైంలో చాలా ఉద్యమాలు చేయడం జరిగింది. ఇదే ఆఫీసులో పైన నిరాహార దీక్ష కూడా పూనుకున్నటువంటి, ఆమర నిరాహార దీక్ష కూడా పూనుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఆమరణ
చివరికి ఆ పాత బాడీని రద్దు చేయడం జరిగింది. కొత్త బాడీ విషయంలో మీరు గతంలో పనిచేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచే మాజీ డీజీపీని మహేందర్ రెడ్డిని ఇప్పుడు చైర్మన్గా, అలాగే ఒక నలుగురు సభ్యులను కూడా నియమించినట్టు. ఆ బాడీని చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉందండి. బాడీ ఎప్పుడూ మంచిగానే ఉంటుంది, కానీ మరి బాడీ చేసే పని మీదనే ఆధారపడి ఉంటుంది. మరి గత బాడీ అంటే గత సర్వీస్ కమిషన్లో ఉండే చైర్మన్ కానీ మెంబర్స్ కానీ వాళ్ళు చాలా ఘోరమైన తప్పులు చేసిండ్రు. తర్వాత వాళ్ళ నిర్లక్ష్యం వల్ల చాలామంది జీవితాలు నాశనం అయిపోయినాయి, లక్షలాది మంది జీవితాలు నాశనం అయిపోయినాయి. ఇప్పటికి కూడా నిరుద్యోగులు చాలా నిరుత్సాహంతో ఉన్నారు, నిరాశతో ఉన్నారు. ఊర్ల నుంచి హైదరాబాద్కి వచ్చి మళ్ళీ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా మరి నోటిఫికేషన్ల మీద ఎలాంటి స్పష్టత లేదు, రకరకాల కోర్టు కేసులు ఉన్నాయి. సో వీటన్నిటితో పాటు మరి గత 2 నెలల నుంచి ఏమీ యాక్టివిటీ టీఎస్పీఎస్సీలో జరగడం లేదు. మరి ఇక కొత్త కమిషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడున్న కొత్త కమిషన్ చైర్మన్ అయినా మరి శ్రద్ధ చేసుకొని గత కమిషన్ చేసిన తప్పులు ఏవైతున్నాయో ఆ చేసిన తప్పులన్నింటినీ కూడా మరి జరగకుండా మళ్ళీ నిరుద్యోగుల జీవితాలు బాగుపడాలని చెప్పి, బాగుపరచాలని చెప్పి నేను అనుకుంటున్నా. మరి అదేవిధంగా గత కమిషన్ హయాంలో జరిగిన తప్పులు ఏవైతున్నాయో, దాని వెనుక కుట్రలు ఏవైతున్నాయో ఆ కుట్రలన్నిటి కూడా వెలికి తీసే ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వం చేయాలి. ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, ఇక మనం ఇప్పటి నుంచి బాగా చేద్దాం, గత తప్పులు చేసినోడిగా వాడి పాపాన వాడు పోతాడంటే అట్లా నడవదండి. ఇది ప్రభుత్వం, దానికి ఒక రూల్స్ ఉంటాయి, చట్టాలు ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, గైడ్లైన్స్ ఉంటాయి. సో వాటి ప్రకారం గత సభ్యుల మీద వాళ్ళు నిజంగా తప్పులు చేసినట్టు నేర నిరూపణ జరిగితే తప్పకుండా మరి డిపార్ట్మెంటల్ మరియు క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నాం. అవసరం అనుకుంటే సిబిఐ కూడా దీన్ని అప్పగించాలని చెప్పి కూడా ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. మేము ఆమరణ నిరాహార చేసినాం. మరి తెలంగాణ వ్యాప్తంగా పోరాటాలు చేసింది బహుజన్ సమాజ్ పార్టీ. మరి అదే జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి ప్రభుత్వం ఆ విషయం మీద కూడా దృష్టి సారించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఫిబ్రవరి 1వ తారీఖు రోజే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తామని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిందో ఆ పార్టీ పెట్టినటువంటి మేనిఫెస్టోలో క్లియర్గా కనబడుతూ ఉంది. ఇంకొక 2 రోజులు మాత్రమే ఉంది. టీఎస్పీఎస్సీ నిజంగానే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తుంది, నిరుద్యోగులకు తీపి కబురు రాబోతుంది ఈ 2 రోజుల్లో అనేటువంటి ఏమన్నా ఆశ కనబడుతుందా సార్? ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి క్లియర్గా దానిలో చెప్పడం జరిగింది, 2వ నెల 1వ తారీఖు 2024న గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి దానిలో కనబడుతుంది క్లియర్గా ఆ మేనిఫెస్టోలో.
ఇస్తే మంచిది, కానీ నేనైతే అనుకోవడం లేదండి. ఎందుకంటే చాలా కోర్టు కేసులు ఉన్నాయి, చాలా అవకతవకలు జరిగినాయి, సో చాలా లోపాలు ఉన్నాయి ఇందులో. ఈ నోటిఫికేషన్లు ఇచ్చే దగ్గర కూడా లోపాలు ఉన్నాయి, తర్వాత అర్హతలు చూపించే దాంట్లో లోపాలు ఉన్నాయి. చాలామంది ఇప్పుడు చాలామంది గ్రాడ్యుయేట్స్ అయ్యారు, మరి లేటెస్ట్గా గ్రాడ్యుయేట్స్ అయ్యారు, వాళ్ళందరూ కూడా ఆ పాత నోటిఫికేషన్ కంటిన్యూ చేస్తే అనర్హులు అవుతారు.
ఎస్
సో అదేవిధంగా పాత నోటిఫికేషన్లో అనర్హులుగా ప్రకటించబడ్డ చాలామంది కూడా మమ్మల్ని అర్హులుగా ప్రకటించాలని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో అందరినీ కలిపి మళ్ళీ ఒక నోటిఫికేషన్, వాళ్ళు కొత్త వచ్చిన వాళ్ళతో మాత్రమే ఫీ కట్టించుకొని మిగతా వాళ్ళందరినీ దీంట్లోనే కంటిన్యూ చేసి అదే డేటాబేస్తో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తే ఇప్పుడు కొత్తగా గ్రాడ్యుయేట్ అయిన పిల్లలకు కూడా అవకాశం వస్తుంది అనేది ఒక ఆలోచన. మరి ప్రభుత్వం ఇక రేపటికి నోటిఫికేషన్ ఇస్తుంది అంటే నేనైతే ఇస్తే మంచిది, అదొక పెద్ద అద్భుతం, కానీ ఇవ్వలేదనేది నేను అనుకుంటున్నా. మరి మొత్తం కూలంకషంగా చూసిన తర్వాతనే ఒకటికి రెండు సార్లు వెట్టింగ్ చేసిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ ఏదో ఒక హామీ ఇచ్చినాం కాబట్టి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి తప్పుల తడకగా నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ మొదటికి వస్తుంది. టీఎస్పీఎస్సీకి ఉండే ప్రధానమైన లోపము, జాడ్యం ఏంటంటే ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్కు ఎప్పుడు కూడా నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే వందల మంది ఆ కోర్టులకు వెళ్ళడం, కోర్టులకు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళు కోర్టులు స్టే ఇవ్వడం, కోర్టులో రకరకాల డెసిషన్లు ఇవ్వడం, దీనివల్ల చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అది నిజంగా టీఎస్పీఎస్సీ క్యాలెండర్ ప్రకారం రిక్రూట్మెంట్ జరగడం అనేది ఒక మిరకిల్. మరి ఇప్పుడున్న చైర్మన్ గారైన మహేందర్ రెడ్డి గారు దాన్ని సరిదిద్దుతారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మరి టీఎస్పీఎస్సీలో ఒక గ్రూప్ అనే కాదండి, చాలా పోస్టులు అపరిష్కృతంగా ఉన్నాయి చాలా కాలం నుంచి. ఉదాహరణకు 2017లో ఆ పీఈటీలు 280 గురుకుల పీఈటీల పోస్టులు అడ్వర్టైజ్ చేయడం జరిగింది. ఆ 780 గురుకుల పోస్టులు ఇప్పటి వరకు కూడా కాలేదు. టీఎస్పీఎస్సీ రిక్రూట్ చేసినామంటున్నారు, మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసినామంటున్నారు. మరి గురుకుల సొసైటీలు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాయి. గురుకుల సొసైటీస్ను వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్ గైడ్ చేయాలి. మరి ఆ డిపార్ట్మెంట్లు గైడ్ చేస్తలేవా, లేకపోతే సొసైటీలు చేస్తలేవా, లేకపోతే టీఎస్పీఎస్సీ చేసిన ప్రాసెస్ లోపభూయిష్టంగా ఉన్నదా, లేకపోతే హైకోర్టు ఆర్డర్ ఏమైనా అడ్డం వస్తుందా? ఇది గ్రౌండ్ లెవెల్ ఉండే పీఈటీలకు, వేలాది మంది పీఈటీలకు ఎలాంటి స్పష్టత లేదు. నేను మన ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ పోయినప్పుడు కూడా పీఈటీలు అదే చెప్పిండ్రు. అదేవిధంగా ఇంకా చాలా పోస్టులు, డిఏఓ పోస్టులు కానీ, ఇంకా మన లీక్ అయిన పేపర్లకు సంబంధించిన పోస్టులు కానీ, ఇంకా చాలా పోస్టులు కూడా అపరిష్కృతంగా ఉన్నాయి. మరి వాటి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సో
మీరేమో ఇవన్నీ చెప్తున్నారు, వీటితో పాటుగా ఇంకా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి జోనల్ సిస్టమ్ వల్ల మేము చాలామంది నష్టపోయామని మీ దగ్గరికి కూడా ఎలక్షన్స్ ముందు చాలామంది వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు కూడా వారు చేసినటువంటి దీక్షల వద్దకు వెళ్ళి సంఘీభావాలు తెలిపినటువంటి అది కూడా జీవో 46 సంబంధించి ఒక మాకు చాలామందికి అన్యాయం జరుగుతుందని వాళ్ళు ప్రజాభవన్ ఇప్పుడు జరుగుతున్నటువంటి అక్కడికి కూడా వచ్చి చెప్పుకుంటున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. వాళ్ళకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే రిజల్ట్స్ అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే దానిలో ఉత్తీర్ణత సాధించి ఉన్నారో మమ్మల్ని ట్రైనింగ్కి పంపించండి అని వాళ్ళు చెప్తున్నారు. దీనిలో మార్కులు ఒక 4 మార్కుల విషయంలో హైకోర్టులో ఒక కేసు నడుస్తూ ఉంది. అసలు ఈ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి ఏమనిపిస్తుంది మీకు?
అంటే ఇంతకుముందు మల్టీ జోన్ సిస్టమ్ ఉండేదండి. పోలీస్ రిక్రూట్మెంట్, ప్రత్యేకించి స్పెషల్ పోలీస్ విభాగానికి మల్టీ జోన్ రిక్రూట్మెంట్ ఉండేది. సో ఈ జిల్లాలన్నింటినీ కూడా రెండుగా విభజించి మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2, లేకపోతే మల్టీ జోన్ 3, మల్టీ జోన్ 4 అట్లా పెట్టేవాళ్ళు. సో కాలక్రమేణా ఏమైందంటే, అంటే జీవో నెంబర్ 46లో ఏమైందంటే, 46 రాకముందు ఏమైందంటే ఈ నల్గొండ, ఖమ్మము, తర్వాత మహబూబ్నగర్ లాంటి జిల్లాల నుంచి వచ్చిన అభ్యర్థులకు ఎక్కువగా పోస్టులు వచ్చినాయన్న భావన, తర్వాత హైదరాబాదు దాని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తక్కువగా ఉద్యోగాలు వస్తున్నాయన్న భావనతోని ఈ జీవో నెంబర్ 46 తీసుకొచ్చి వీటిని జోన్ వైజ్గా డివైడ్ చేయడం జరిగింది. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు నల్గొండలో 132, 133, తర్వాత మహబూబ్నగర్లో 130, తర్వాత జిల్లాల్లో చాలా కష్టపడి రాత్రింబవళ్ళు శ్రమించి గ్రౌండ్ లేకపోయినా పొలాలలో అక్కడిక్కడ తిరిగి పరిగెట్టి ఉద్యోగాలు సాధించుకున్న అభ్యర్థులు వాళ్ళందరికీ ఏమో ఉద్యోగాలు రాకపోవడం, హైదరాబాద్, రంగారెడ్డి చుట్టుపక్కల ఉండే జిల్లాలు, రాచకొండ, తర్వాత సైబరాబాద్ కమిషనరేటు, తర్వాత ఈ జిల్లాల్లో ఉండే అభ్యర్థులకు కొంత తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగాలు రావడం వల్ల ఈ నల్గొండ, ప్రత్యేకించి నల్గొండ, తర్వాత ఖమ్మము, మహబూబ్నగర్ జిల్లాల అభ్యర్థులు చాలా నిరాశకు గురైనారు.
ఎస్,
తర్వాత ఇవి మనం రోస్టర్ను అప్లై చేసి దాని తర్వాత హారిజాంటల్ అండ్ వర్టికల్ రిజర్వేషన్ ఇవంతా అప్లై చేసి జిల్లాల వారీగా డివైడ్ చేస్తే బీసీకి ఒక పోస్టు, తర్వాత ఎస్సీకి ఒక పోస్టు, తర్వాత ఉమెన్కి ఒకటే పోస్టు అట్లా రావడం జరిగింది.
ఒక పోస్ట్, ఎస్,
సో ఇంతకుముందు ఎట్లుండేదంటే ఇదంతా మల్టీజోన్గా ముద్ద ముద్దగా వచ్చేటివి. సో దానివల్ల ఎట్లా మెరిట్ ఉంటే అట్లా వచ్చేవి.
మార్క్స్ వచ్చిన,
సో అయితే వీళ్ళ వైపు చూస్తే వీళ్ళ వైపు పాయింట్ ఉంది, వాళ్ళ వైపు చూస్తే వాళ్ళ వైపు పాయింట్ ఉంది. ప్రభుత్వం వయా మీడియా సొల్యూషన్ తీసుకురండి అంటే ఆఫీసర్లు తీసుకొస్తారు. మరి ప్రభుత్వం మొన్న ముఖ్యమంత్రి గారికి ఆ జిల్లాకు చెందిన, నల్గొండ జిల్లాకు చెందిన మంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కలిసి కూడా ఒక నెల క్రితం ముఖ్యమంత్రి గారికి అసెంబ్లీలోనే విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మరి దాని మీద ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నట్టుగా మా అనిపించడం లేదు. సో కానీ జియో 46 అనేది చాలామంది జియో 317 లాగానే జియో 317లో కూడా అదే సమస్య వచ్చింది.
ఎస్,
చాలా మారుమూల ప్రాంతాలకు యంగ్ ఏజ్లో ఉండే మెరికల్ లాంటి అభ్యర్థులందరూ కూడా మారుమూల ప్రాంతాలకు పర్మనెంట్గా అలర్ట్ అయిపోయినారు. వాళ్ళకు ప్రమోషన్ రావాలంటే 20 సంవత్సరాలు పడుతుంది. 20 సంవత్సరాల తర్వాతనే వాళ్ళు మరి జోనల్ క్యాడర్కి వస్తారు. అంటే ఉదాహరణకి ఎస్జిటిగా రిక్రూట్ అయిన వ్యక్తి స్కూల్ అసిస్టెంట్ కావాలంటే ఇప్పుడు 20 సంవత్సరాలు పడుతుంది. సో దానివల్ల కూడా అదేవిధంగా 13 జిల్లాల్లో స్పౌజ్ కేటగిరీ కింద ఉన్న వాళ్ళకు కూడా ఆ పోస్టింగ్లు ఇవ్వలేదు.
ఎస్,
సో అప్పుడు ఉండే సిఎస్ గారు, అప్పుడుండే ముఖ్యమంత్రి గారు వీటన్నింటినీ ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. సో కనీసం ఇప్పుడు జీవో నెంబర్ 46 ద్వారా అయినా కూడా దీన్ని కేర్ఫుల్గా అలాట్ చేయాలి. అదేవిధంగా రేపు స్టాఫ్ నర్సుల రిక్రూట్మెంట్ కూడా జరుగుతూ ఉన్నది.
అవును.
సో వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా జీవో నెంబర్ 317 దాంట్లో ఉండే అవకతవకలు కానీ దాంట్లో ఉండే ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాల్సిందిగా కూడా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాను.
ఎస్, హైకోర్టు తరలింపు విషయంలో దాదాపుగా మొదటిసారిగా స్పందించినటువంటి పొలిటీషియన్ మీరే అనుకుంటున్నాను. ఎందుకంటే వ్యవసాయ యూనివర్సిటీకి వెళ్ళి మరీ అక్కడ మీరు వారికి సంఘీభావం ప్రకటించినట్టు. అసలు హైకోర్టు తరలింపు అంశాన్ని ఎట్లా చూస్తారు? మీరు అక్కడ స్పాట్లోకి వెళ్ళారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి విషయంలో?
హైకోర్టును అది ఇరుకుటంగా ఉంటే తప్పకుండా తరలించాలండి, దాంట్లో నష్టమేం లేదు. హైకోర్టు ఏ ప్రభుత్వ సంస్థ అయినా ఏ ఇన్స్టిట్యూషన్ అయినా పాతకాలంలో కట్టినరు.
ఎస్,
సో ఇప్పుడు కాలం మారింది, హైదరాబాద్లో పాపులేషన్ పెరిగింది, కోర్టులకు వచ్చే వాళ్ళు ఎక్కువైనరు. తర్వాత కింది కోర్టులలో వచ్చిన తీర్పులను కాదని పైకి వచ్చి హైకోర్టు సవాల్ చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువైంది, లీగల్ అవేర్నెస్ పెరిగింది, లాయర్లు కూడా పెరిగినరు.
హైకోర్టులో సవాల్ చేస్తున్నారు.
తర్వాత వచ్చే Bar Council of India expand అవుతుంది, కోర్టులలో బెంచ్లు కూడా ఎక్స్పాండ్ అవుతున్నాయి. So litigation has become a day of life. So డెఫినెట్గా హైకోర్టులో జడ్జిల సంఖ్య పెరగాల్సిందే, వాళ్ళకి సౌకర్యాలు పెరగాల్సిందే, దీంట్లో ఎవ్వరికి కూడా అభ్యంతరం లేదు. ప్రభుత్వం తప్పకుండా తీసుకున్న నిర్ణయం హర్షిస్తాం. కానీ హైకోర్టును ఇప్పుడు పురాణపూల్ దగ్గర ఉండే హైకోర్టును, నయాపూల్ దగ్గర ఉండే హైకోర్టును తీసుకొచ్చి మనం అగ్రికల్చర్ యూనివర్సిటీలో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. అది అసలు ఎవరు కూడా స్వాగతించరు, నిజంగా హైకోర్టు వారు కూడా స్వాగతించరని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అది ఒక గుట్టలు పుట్టలతో నిండి ఉన్న ల్యాండ్ కాదు. గత 60, నేను ఆ యూనివర్సిటీలో చదువుకున్నా కాబట్టి చెప్తున్నా, 60-70 సంవత్సరాల నుండి ఆ యూనివర్సిటీలో రకరకాల సైంటిస్టులు, విద్యార్థులు, తర్వాత ప్రొఫెసర్లు, నాన్ టీచింగ్ స్టాఫ్ ఎన్నో గొప్ప వృక్షాలను, వృక్షాల జాతులను, తర్వాత బయోడైవర్సిటీ అంటే జీవన వైవిధ్యం, వీటన్నిటి కూడా ప్రొటెక్ట్ చేస్తూ మొక్కలు నాటి బయోడైవర్సిటీ పార్క్ కానీ, అగ్రో ఫారెస్ట్రీ విభాగం కానీ, దాని తర్వాత బొటానికల్ గార్డెన్స్ కానీ, దాని తర్వాత డ్రోన్ అకాడమీ, వ్యవసాయానికి పనికొచ్చే డ్రోన్ అకాడమీ కానీ, ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. సో మీరు హైదరాబాద్ నగరంలో 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటే అగ్రికల్చర్ యూనివర్సిటీలో 28 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటా, అంటే నగర ఉష్ణోగ్రత కన్నా 2 డిగ్రీల ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది అగ్రికల్చర్ యూనివర్సిటీలో. తర్వాత నిజంగా పర్యావరణం కాపాడడం అంటే అగ్రికల్చర్ యూనివర్సిటీని జాగ్రత్త పెట్టుకోవడం. మనకి భూములు లేక కాదు, అదే శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన అన్ని గుట్టలు ఉన్నాయి, ఆ గుట్టలలో హైకోర్టు కట్టొచ్చు, తప్పేం లేదు, అదే ఎయిర్పోర్ట్ పక్కన.
ఎస్,
అదే రాచకొండ గుట్టలలో కూడా హైకోర్టు కట్టొచ్చు. లేకపోతే ఓఆర్ఆర్ పక్కన ఎన్నో ప్రభుత్వ భూములు ఉన్నాయి, హైకోర్టులోనే ఎందుకు కట్టాలి? అంటే ఆ ఎక్స్ప్రెస్ వే దిగిన వెంటనే నెక్స్ట్ హైకోర్టే ఉండాలని ఎక్కడ రాసున్నది? మరి కొంపల్లి రోడ్లో కట్టొచ్చు, లేకపోతే వికారాబాద్ రోడ్లో కట్టొచ్చు, లేకపోతే నల్గొండ రోడ్డుకు కట్టొచ్చు, లేకపోతే వరంగల్ రోడ్డుకు కట్టొచ్చు, లేకపోతే కరీంనగర్ రోడ్డుకు కట్టొచ్చు.
ఎల్బీ నగర్లో.
ఇక్కడే కట్టాలని ఎవరు చెప్పారు? అది అగ్రికల్చర్ యూనివర్సిటీలోనే వృక్షాలను కోసేసి కూకటి వేలతో పెకిలించడం అంటే వాటిని మర్డర్ చేసినట్టే. మరి ఏ న్యాయ వ్యవస్థ అయితే ప్రాణాన్ని కాపాడాలంటుందో ఆ న్యాయ వ్యవస్థ ఇన్ని పెద్ద పెద్ద వృక్షాలను తొలగించి అప్పుడు హైకోర్టు కట్టమని చెప్పిందా? చెప్పలేదు. అది 100 ఎకరాలు. ఇప్పటికే ఆ భూములు అన్యాక్రాంతమని ఏడుస్తూ ఉన్నారు.
ఎస్
ప్రెస్టేజ్ గ్రూప్కి ఇచ్చిండ్రు ఆ భూములు. అదేవిధంగా దాంట్లోనే రకరకాల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు పెట్టిండ్రు, డీసీపీ ఆఫీసులు పెట్టిండ్రు. రాబోయే రోజులు ఇంకేమైనా పెడతారు. సో మరి ఇంకా మిగిలింది ఏమున్నది? సో అందుకొరకు ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ రైతు సంక్షేమ ప్రభుత్వం అని మళ్ళీ అగ్రికల్చర్ యూనివర్సిటీని చేయడం అనేది ఈ రాష్ట్రానికి దేశానికి గొప్ప గొప్ప వంగడాలను ఇచ్చిన యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీ. ఎంతో గొప్ప గొప్ప సైంటిస్టులు వైస్ ఛాన్సలర్గా పనిచేసిన యూనివర్సిటీ, ఎంతోమంది విద్యార్థులను వ్యవసాయ రంగానికి సైంటిస్టులుగా, ప్రొఫెసర్లుగా, తర్వాత రకరకాల ఆఫీసర్లుగా ఇస్తున్న ఈ యూనివర్సిటీ ఈరోజు హైకోర్టు పేరు మీద భూములు కబ్జా చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఎన్నో ప్రభుత్వ భూములు అవన్నీ ఒక్కొక్క ఎకరాన్ని 100 కోట్ల వేలం వేయడానికి కోసం రెడీగా పెట్టుకొని ఇక్కడ ఇది చేస్తే ఎట్లా? నిజంగా మరి అట్లాంటప్పుడు మీరు వృక్షాలను పెకిలించేటట్టయితే కేబీఆర్ పార్క్లో పెట్టండి, అందరికి పనికి వస్తుంది కదా. అక్కడ 200 ఎకరాలు ఉంది.
ఎస్ ఎస్
దామోదరం సంజీవ పార్క్ పెట్టండి, మంచిగా హుస్సేన్ సాగర్ పక్క పొంటి ఆహ్లాదంగా ఉంటుంది. లేకపోతే ఇందిరా పార్క్ పెట్టండి. మరి అవి పెట్టకుండా డైరెక్ట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలు ఎందుకు పెడుతున్నారు? అంటే విద్యార్థులు బహుజన బిడ్డలు, వాళ్ళు దెక్కాడితే డొక్కాడిని కుటుంబాల నుంచి వస్తారు, పేద కుటుంబాల నుంచి వస్తారు. అందరిలాగా ప్రైవేట్ సెట్లో చదివే స్తోమత లేదు. వాళ్ళు ఏం చేసినా నడుస్తుంది, వాళ్ళని భయపెట్టించవచ్చు, ఎగ్జామ్లు పెట్టో లేకపోతే అది పెట్టో చేయొచ్చు. దానికి ఇంతవరకు 13 సంవత్సరాలు 13 నెలల నుంచి వైస్ ఛాన్సలర్ లేడు.
అవును
ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వైస్ ఛాన్సలర్గా పెట్టి ఆయననే వైస్ ఛాన్సలర్, ఆయన్నే ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయనతోనే ఆర్డర్ తీయించి పెడుతున్నారు. అది కరెక్ట్ కాదు. నల్గొండ రోడ్డుకు బొచ్చడు లాంటి ఉన్నాయి కాంతిశీక భూమి, రోజు పేపర్లు వస్తూనే ఉన్నాయి.
అవును.
ఎన్ని కాంతిశీకుల భూములు ప్రైవేటు పార్టీలకు అప్పగించింది గత ప్రభుత్వం, ఎన్ని ప్రభుత్వ భూములను లీజుకి ఇచ్చింది, ఎన్నో భవనాలు కట్టింది. ఆ భవనాల వెనుక ఎన్నో కథలు ఉన్నాయి, కమామిషి ఉన్నాయి. సో ఈ ఇన్ని కుంభకోణాలు అవన్నీ ఆ భూముల నుంచి రెజ్యూమ్ చేసి హైకోర్టు కట్టండి, అక్కడ ఎవరొద్దన్నారు? సో అందుకొరకు మేము అగ్రికల్చర్ యూనివర్సిటీలో హైకోర్టు కట్టడం, అది 60 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి విద్యార్థులు కాపాడుకున్న వృక్షాలను కట్ చేసి వాటిని హత్య చేసి అక్కడ హైకోర్టు కట్టడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని మేము వ్యతిరేకిస్తాం.
దాదాపు 8 వారాలు అవుతుంది తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి సీఎంగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి దాదాపు 11 మంది మంత్రులు కూడా కొనసాగుతూ ఉన్నారు.
రేవంత్ రెడ్డి
వాళ్ళకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో 6 గ్యారంటీలను అమలు చేస్తున్నామని చెప్పేసి ఇప్పుడు 2 గ్యారంటీల విషయంలో ఒక గ్యారంటీలో మాత్రం పావులవంతే అని చెప్పుకోవచ్చు ఫ్రీ బస్సు విషయంలో. ఇంకా 2000 రూపాయలు 2500 రూపాయలు అనేది రాలేదు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీకి సంబంధించింది ఏదో అమలు చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది ఈ గ్యారంటీలు అమలు చేసే విధానమే కానివ్వండి, అభయహస్తంకి సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించి ఆ దరఖాస్తుల విషయంలో ఇప్పుడు ఆన్లైన్లో చేయడం విషయమే కానివ్వండి, ఎట్లా అనిపిస్తుంది గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం విషయంలో?
ఇప్పుడే వచ్చి వీళ్ళు 2 నెలలు అయింది కాబట్టి నేను కంపేర్ చేయడం భావ్యం కాదు. వాళ్ళకు కొంత డెఫినెట్గా కొంత టైం ఇవ్వాలి. అంటే మనం వచ్చి 2 నెలలు అయింది కాబట్టి ఇప్పుడే ఏదో గవర్నమెంట్ను విమర్శించాలన్న ఆతురతతోని ఏదో నేను తప్పుడు సమాచారం లేకపోతే తప్పుడు స్టేట్మెంట్లు నేను ఇవ్వను.
ఎస్.
కానీ ఒక్కటేంటంటే ఈ ప్రచార పటాటోపమే ఉన్నది. అంటే 6 గ్యారంటీలు అని చెప్పి మేము తప్పకుండా చేస్తామని చెప్పి కేవలం ఇప్పుడు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణమే మాత్రమే జరుగుతూ ఉన్నది. మరి దానివల్ల నిర్వాసితులైన ఆటో డ్రైవర్లను ఆదుకునే స్పష్టమైన ప్లాను ప్రభుత్వం దగ్గర ఉన్నట్టుగా అనిపించడం లేదు.
ఎస్.
ఎంతసేపు గత ప్రభుత్వం ఎన్నో అప్పులు చేసింది, ఇలాగే 6 లక్షల కోట్ల అప్పులు చేసింది, 7 లక్షల కోట్ల అప్పులు చేసిందని రోజు దాని మీద శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం అది బాగానే ఉంది. కానీ ఇప్పుడు ప్రజలు ఎక్కువసేపు దాన్ని లైక్ చేయరు.
అవును.
అంటే మీకు ఎందుకు ఇచ్చిన అధికారం, సరే అయింది, వాళ్ళు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, కానీ మాకేం చేస్తున్నారు అని చూస్తారు.
అవును.
సో ఆ క్రమంలో మరి ఇప్పటివరకు ఒక స్పష్టమైన డైరెక్షన్ తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ నుండి నిరుద్యోగులకు కానీ, లేకపోతే తెలంగాణ నుండే రైతులకు కానీ, తెలంగాణలో ఉండే వృద్ధులకు కానీ, వయోవృద్ధులకు కానీ, తెలంగాణలో ఉండే విద్యార్థులకు కానీ ఒక స్పష్టమైన డైరెక్షన్ అనేది వచ్చినట్టుగా లేదు.
రైట్.
మరి ముఖ్యమంత్రి గారు ఇంకా ఎప్పుడు ఆ నిర్ణయాలు తీసుకుంటారు? మంత్రివర్గంలో ఇప్పటికీ ఇంకా 40% మంత్రులు లేనే లేరు. మరి అన్నీ కూడా శాఖలు ముఖ్యమంత్రి గారి దగ్గరే పెట్టుకున్నారు. సో ముఖ్యమంత్రి గారి దగ్గర ఎన్నో ఫైల్స్ వస్తుంటాయి. మరి ఇన్ని శాఖలు 2 నెలల నుంచి ఆ శాఖలకు అధిపతులు లేరు, మంత్రులు లేరంటే మరి ఎవరైనా అధికారం, నేను కూడా అధికారిగా పనిచేసినా కానీ చెప్తున్నా, ఏమో ఎమర్జెన్సీ ఫైల్స్ మాత్రమే ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని పోతారు. సో మిగతా రొటీన్ ఫైల్స్ అన్నీ కూడా తీసుకుపోతారు. ఆ రొటీన్ ఫైల్స్ వల్లనే చాలా వరకు అన్యాయం జరుగుతుంది, అక్రమాలు జరుగుతాయి. సో అందుకొరకు మరి వాటి మీద కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారో లేదో నాకు తెలియదు. సో అందుకొరకు ఇప్పటికే అంటే ఒక కొత్త ప్రభుత్వం వచ్చింది, దీనివల్ల కొత్త ఒరవడి వచ్చిందన్న ఫీలింగ్ అయితే ప్రజలకైతే కలగడం లేదు, మాకు కూడా కలగడం లేదు. నా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి అధికార మార్పిడే జరిగింది. సో అంతే తప్ప మరి మెజారిటీ ఉండే బహుజనులకైతే ఏమాత్రం మార్పిడి అంటే పెద్ద లాభమైనట్టుగా నాకు అనిపించడం లేదు. సో అయితే మరి వచ్చే 2 నెలలు అయింది కాబట్టి I think ఇంకా 1 or 2 months వాళ్ళ బడ్జెట్ కూడా, ఫస్ట్ బడ్జెట్ కూడా పెట్టలేదు కదా.
ఎస్.
ఇప్పుడు వాళ్ళ హామీల్లో చాలా చెప్పిండ్రు మరి రేవంత్ రెడ్డి గారు, తర్వాత వాళ్ళ పార్టీ వాళ్ళందరూ కూడా రకరకాల వేదికలు అన్నీ తూచా తప్పకుండా పాటిస్తాం అని చెప్పిండ్రు. మరి చూస్తాం, మేము కూడా బహుజన భరోసా పేరు మీద మేనిఫెస్టో రిలీజ్ చేసినాం. సో మరి వాళ్ళు కూడా మేనిఫెస్టో రిలీజ్ చేసిండ్రు. సో మేము మా మేనిఫెస్టోలో దానికి బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తామో కూడా చెప్పడం జరిగింది.
ఎక్స్ప్లెయిన్.
వీళ్ళు ఏం చెప్పలేదు, వీళ్ళు బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తామో చెప్తలేరు. ఇప్పుడు బెల్ట్ షాపులు రద్దు చేస్తామన్నారు, మళ్ళీ బెల్ట్ షాపులు ఇక్కడ రద్దు చేసినట్టుగా ఒక ఆర్డర్ కూడా లేదు.
అవును. లేదు.
ఎవరైనా అడిగితే బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయని అంటారు ఇప్పుడు. సో బెల్ట్ షాపులు రద్దు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక సమీక్షా సమావేశంలో చెప్పాలిగా, మరి చెప్పలేదు. సో అట్లా చాలా చోట్ల కూడా మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు వీళ్ళు చేయగలరా, మరి చేయకపోతే ఏంటి, వాళ్ళు ఎట్లా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటారు అనే దాని మీద వేచి చూడాల్సిందే. ఆయన ఫస్ట్ బడ్జెట్ పెట్టలేదు కదా. ఇప్పుడు ఎస్సీ దళిత బంధు రద్దు చేసిండ్రు, దళిత బంధు లేదు. దళిత బంధు లేనప్పుడు మరి వీళ్ళు కొత్తగా ఏమైనా పెడతారా ఎస్సీల కోసం?
అవును,
వీళ్ళు బీసీల కోసం ఏమైనా పెడతారా? సో అదేవిధంగా ఎస్టీల కోసం ఏమైనా పెడతారా? తర్వాత పోడు భూములకు పట్టాలు, మరి వీళ్ళ కొత్త ఏమైనా ఉందా? తర్వాత ఏజెన్సీ ప్రాంతాల్లో చాలామంది కూడా బీసీలు ఎస్సీలు కూడా 50-60 సంవత్సరాల నుండి పోడు చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా పట్టాలు ఇస్తారా? సో వీటన్నిటి మీద రకరకాల హామీలు ఇచ్చిండ్రు మరి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రభుత్వంలో లేనప్పుడు. వాటన్నిటిని నిలబెట్టుకోవాలి, లేకపోతే మరి గత ప్రభుత్వం లాగానే ప్రజలు మళ్ళీ కూలుస్తారు.
ఇంకొక 1 మంత్లో బడ్జెట్ సమావేశాలు జరగనున్నటువంటి పరిస్థితి. బడ్జెట్ సమావేశాల సందర్భంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్గా బీఎస్పీ పార్టీగా ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వదలుచుకుంటే, ముఖ్యంగా మీరు గతంలో విద్యా వైద్యం విషయంలో మాత్రం చాలా కొట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ విషయానికి సంబంధించి అలాగే మీరు ఒక యాత్రనే చేసినటువంటి పరిస్థితి, దాదాపు కుటుంబాన్ని వదిలేసి మరీ బహుజన రాజ్యాధికార యాత్ర పేరు మీద మీరు చేసినటువంటి సందర్భాలు కనబడుతూ ఉన్నాయి.
చేశాను. అవును, అంటే ప్రధానంగా ప్రభుత్వం మరి వాళ్ళు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆ డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టాలి, ప్రతి ప్రభుత్వానికి ఒక ప్రయారిటీ ఉంటుంది. ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజల తరపున మరి తెలంగాణ ప్రజల బాధలను 4000 గ్రామాల్లో సొంతంగా మరి నేను స్వయానా చూసిన ఒక తెలంగాణ బిడ్డగా నేను కోరుకునేది ఏంటంటే ఈ ప్రభుత్వం నుంచి ఆడంబరాలకు పోయి, కేవలం ప్రచార పటాటోపాలకు పోయి, తర్వాత వాటి మీదనే డబ్బంతా ఖర్చు చేస్తే మాత్రం ప్రజలకు మిగిలేది బూడిదనే. సో రెండవది, గత ప్రభుత్వం రావాల్సిన వేల కోట్ల ఆదాయాన్ని ప్రైవేటు సంస్థలకు, తమకు దగ్గర ఉండే వ్యక్తులకు అప్పగించింది. ఆ పని మీరు కూడా చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలు క్షమించారు. ఎందుకంటే ఆ నమ్మకంతోనే ఎట్లనే చేసి వాళ్ళని ఓడగొట్టాలనే దృఢమైన సంకల్పంతోనే మిమ్మల్ని గద్దెనెక్కించారు. అందుకొరకు ఆ ప్రభుత్వం చేసిన తప్పులు, ఆ ప్రభుత్వం చేసిన కుంభకోణాలు, ప్రభుత్వం చేసిన భూమి కబ్జాలు ఏవైతున్నాయో ఆ భూ కబ్జాలంటి మీద కూడా పూర్తి స్థాయి విచారణ చేసి ఆ భూములన్నీ వాపసు తీసుకొచ్చి ఆ భూములను ప్రజల పరం చేయడం. తర్వాత మూడోది, అసైన్డ్ భూములను, ఎస్సీలకు చెందిన అసైన్డ్ భూములను దాదాపు 30 నుంచి 40 వేల ఎకరాల భూములను గుంజుకున్నారు. సో గుంజుకొని వాటిని వాళ్ళని భయపెట్టించి వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టి రహస్యంగా జీవోలు తీసి వాటిని బడాబాబులకు అప్పగించిండ్రు. ఆ భూములన్నీ వాపసుగా ఎస్సీలకు ఇచ్చేసేయాలి. మీరు వాళ్ళకు దళిత బంధు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ భూములు వాళ్ళకి ఇస్తే వాళ్ళు బతుకుతారు కదా. అసైన్డ్ భూములకు అన్నిటి కూడా చాలా దేశంలో చాలా ప్రభుత్వాలు కూడా పట్టాలు ఇచ్చినాయి. సో రెగ్యులర్ పట్టాలు ఇచ్చినాయి. ఆ రెగ్యులర్ పట్టాలు వీళ్ళకి కూడా ఇస్తే వీళ్ళు కూడా బతుకుతారు. సో అంతే తప్ప అదే సర్వే నెంబర్లో ధనవంతులకు, తర్వాత ఆధిపత్య వర్గాలకేమో పట్టాలు ఇచ్చిండ్రు, వీళ్ళేమో లావని పట్టాలు అన్నారు. దానివల్ల వాళ్ళు అమ్ముకోలేక, కక్కలేక, మింగలేక వాళ్ళు నా త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. సో వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. తర్వాత మరి SC sub plan, tribal sub plan అన్నారు. సో ఆ SC sub plan, tribal sub plan పేరుకు మాత్రమే, ఆ నెంబర్లు మాత్రమే మిగిలిన గత ప్రభుత్వం ఓన్లీ పెన్ డ్రైవ్ ఎమ్మెల్యేలందరికీ ఇచ్చి మీరు చూసుకునేటోళ్ళు అదంతా మ్యాచ్ ఫిక్సింగ్ అని అందరికీ తెలుసు. సో ఈసారైనా సిన్సియారిటీతోని మరి చేస్తారా, లేకపోతే మళ్ళీ ఆ ప్రభుత్వం శ్వేతపత్రం అడ్డం పెట్టుకొని మా దగ్గర డబ్బులు లేవు మేము ఎట్లా ఎట్లా నడిపించాలంటే, మరి వాళ్ళు డబ్బులు లేవంటే ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి అవన్నీ తీయాలి. మరి ఇప్పుడు లక్షల కోట్ల బడ్జెట్, 3 లక్షల కోట్ల బడ్జెట్ సాలీనా. సో ఆ 3 లక్షల కోట్ల బడ్జెట్ ఎట్లా ఖర్చు పెట్టిండ్రు, ఎవరు ఖర్చు పెట్టిండ్రు, ఆ లిక్విడ్ ఎక్కడ పోయింది, అసెట్స్ ఎక్కడ మారినాయి, ఆ అసెట్స్ ఎవరి చేతులు ఉన్నాయి, ఆ అక్రమ అసెట్లా సక్రమ అసెట్లా, ఆ అసెట్లు అంటే అవన్నీ అక్రమ ఆస్తులన్నీ తీసి వాటిని వేలం వేయాలి. వేలం వేసి ఆ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలి. అంతే తప్ప వాళ్ళు పాపం పోయిండ్రు కదా ఇంకా వాడు పాపం వాడే పోతాడు, మనం కొత్తగా చేద్దాం తీయరాదంటే ప్రజలకు, తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా అప్పుల్లోనే బతకాల్సి వస్తుంది. అందుకొరకు ఈ సబ్ ప్లాన్లు, tribal sub plan, SC sub plan, గిరిజన ఐటీడీఏలు, తర్వాత విద్యాశాఖకు రావాల్సిన డబ్బు, అదేవిధంగా మరి చాలా చోట్ల కూడా విద్యా వ్యవస్థ అయితే పూర్తిగా కునారిల్లిపోయింది, శిథిలావస్థలో ఉన్నది. మరి దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. మన ముఖ్యమంత్రి గారు ఏదో విద్యాశాఖను సమీక్షించినట్టుగా తెలిసింది. సో పెద్ద ఎత్తున యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లను, ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ చేయాలి. ఇప్పటివరకు దాదాపుగా 2000 పోస్టుల వేకెన్సీస్ ఉన్నాయి, 800 మంది ప్రొఫెసర్లు ఉన్నారు. తర్వాత రాజీవ్ గాంధీ యూనివర్సిటీ అంటే ఇది మన ట్రిపుల్ IT Basara, దాని తర్వాత పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం కోటిలో ఉంటుంది, దాన్ని విశ్వవిద్యాలయం గుర్తించాలి. దాని తర్వాత గిరిజన విశ్వవిద్యాలయం కట్టాలి, తర్వాత వెల్ఫేర్ విశ్వవిద్యాలయం కట్టాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో అందుకొరకు ఒక వెల్ఫేర్ విశ్వవిద్యాలయం, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి దాదాపుగా ఒక 70 డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. వెల్ఫేర్ విశ్వవిద్యాలయం కడితే ఆ విశ్వవిద్యాలయం కూడా ఒక స్పెషలైజ్ యూనివర్సిటీగా మారుతుందనే ఒక ఆశ కూడా ఈ ప్రాంతంలో ప్రజలకు ఉన్నది. తర్వాత ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. క్రీడారంగంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ కావాలని అడుగుతా ఉన్నారు, తప్పులేదు, చాలా చక్కగా పెట్టాలి. తెలంగాణ మొదటి స్థానం ఉన్నట్టు స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా పెట్టాల్సిందే. సో ఆ విధంగా చాలా అంటే చాలా చేయొచ్చు, కానీ వీళ్ళ ప్రయారిటీ ఏముందనేది మరి తెలుసుకోవాలి. ఇప్పుడు ఎంతసేపు గత ప్రభుత్వం చేసిన తప్పులు అవి చేయాల్సిందే, నేను కాదంటాను. కానీ నీ డైరెక్షన్ ఏంది, పోతుంటేనే కాలం కరిగిపోతూ ఉంటుంది కదా.
అవును.
2 నెలలు అయిపోయింది, 2 నెలలు అయిపోయిన తర్వాత కూడా మీరు అదే ప్రజాపాలన అని చెప్పి మీరు అన్ని వాళ్ళు సమగ్ర కుటుంబ సర్వే చేసిండ్రు, డేటా వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు. మీరు ప్రజాపాలన అన్నారు, మళ్ళీ మీ డేటా మీ దగ్గరనే పెట్టుకున్నారు, ఆ డేటా ప్రజలకు చెప్పరు. కులగణన అంటున్నారు, అది ప్రజలకు చెప్పరు. సో అందుకొరకు ఇవన్నీ మరి కేవలం ఎలక్షన్ల కోసం వేసే జిత్తులాగానే కాకుండా నిజంగా న్యాయం జరగాలి అనేది నేను కోరుకుంటున్నా. సో ఎనీవే, ఇంకా ప్రభుత్వాన్ని తప్పు జరిగితే తప్పకుండా నిలదీస్తాం. బహుజన్ సమాజ్ పార్టీ కట్టుబడింది, గత ప్రభుత్వాన్ని వదలలేదు, ఈ ప్రభుత్వాన్ని కూడా వదలం. ప్రజల పక్షాన ఉంటాం. సో మేము ప్రజల గొంతుకగా నిలుస్తాం, ప్రజల కోసం పోరాడతాం.
ఎస్, చివరిగా సార్, ఎంపీ ఎలక్షన్స్ త్వరలోనే రాబోతున్నటువంటి సందర్భం అయితే ఉంది. 17 ఎంపీలలో ఒకవేళ మాతో కలిసి రండి అని బహెంజీని అక్కడ ఒప్పించి తెలంగాణ వరకు సపరేట్గా తీసుకొస్తే మీరు అధికార పార్టీతో కలిసిపోవడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నారా? మీకు 2, 3, 4 అనే ఒక ఆఫర్ వస్తే.
చాలా మంచి ప్రశ్న అండి. సో బహుజన్ సమాజ్ పార్టీ ఒక జాతీయ పార్టీ. సో మా నాయకురాలు బహెన్జీ కుమారి మాయావతి గారు, సో వారు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశం ప్రకారం పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో ఎందుకంటే మేము వారి నాయకత్వంలో పనిచేస్తున్నాం, వారే మా అధినేత్రి. సో వారు ఎట్లంటే అట్లనే పోతాం మేము. దేశ ప్రజల పార్లమెంట్ ఎలక్షన్లు కాబట్టి దేశ ప్రజల్లో, దేశంలో ఇప్పుడు రాజ్యాంగం ప్రమాదంలో ఉంది.
Yes yes yes
so రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. నిన్న చూసిండ్రు మీరు, యూజీసీలో ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వ్ చేసిన పోస్టులన్నీ కూడా తీసేసి డీ రిజర్వ్ చేయమన్న ఒక ఆలోచన కూడా యూజీసీలో ఉందన్నట్టుగా వచ్చింది. అది అబద్ధం. యూజీసీ క్లారిఫికేషన్ ఇచ్చినా అసలు ఆలోచన రావడమే దుర్మార్గం.
అవును.
సో అలాంటి దుర్మార్గమైన ఘోరమైన ఆలోచనలు ఉన్నాయి. ఇంకా మీరు చూస్తూనే ఉన్నారు, ఇవాళ బాబ్రీ మసీదును కూల్చేసిన చోట ఒక మందిరం కట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు ముస్లింలు చాలా భయాందోళన ఉన్నారు. లేకపోతే ఈ రాజ్యాంగాన్ని రద్దు చేస్తే ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ వాళ్ళ హక్కులు పోతాయని అంటున్నారు. తర్వాత కొన్ని సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు ఈ క్రైస్తవుల చర్చిల మీద పోయి అక్కడ ఏమంటారు కొంతమంది మతోన్మాదులు ఈ సిలువను వాటిన్నిటి కూడా ధ్వంసం చేసే ప్రయత్నం చేసి వాళ్ళ జెండాలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వస్తుంది. సో మరి ప్రైమ్ మినిస్టర్ గారు అయితే యాజ్ యూజువల్ ఆయన ఏం మాట్లాడతలేడు. ఆయన ఎంతసేపు ఈ దేశం కోరుకున్నది ఇదే అదే ఆధ్యాత్మికంగానే మాట్లాడుతున్నాడు తప్ప ఆయన ఇంకోటి మాట్లాడడం లేదు. ఈ పరిస్థితుల్లో మరి తప్పకుండా రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత బహుజన్ సమాజ్ పార్టీ తీసుకున్నది. అందుకొరకే మేము తప్పకుండా పోరాడతామండి. సో బయంజీ గారు ఎట్లా ఆదేశిస్తే పొత్తు అంటే పొత్తు, లేదంటే లేదు, ఎట్లా అంటే అట్లా ఆ ఆదేశాల మేరకు నడుచుకుంటాం. తప్పకుండా పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేస్తాం.
Thank you sir. ఇది RS Praveen Kumar సార్ చెప్తున్నట్లు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము అన్ని వర్గాలను పైకి తీసుకొచ్చే విధంగానే ఉండాలే తప్ప పాత ప్రభుత్వాలు చేసినటువంటి వాటిని చెప్పుకుంటూ పోతే మాత్రం కుదరదని, ఇప్పటికే 2 ఏళ్ల సమయం అయితే గడిచిపోయింది, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, అందరికీ సమాన యోగ్యంగా చేయాల్సినటువంటి పనులను చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అజార్తో శ్రీనివాస్, Tolivelugu, హైదరాబాద్.